నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. క్రీడలు మానసిక ఉల్లాసానికి, దేహదారుఢ్యానికి సహాయపడతాయన్నారు పలువురు నాయకులు. పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణంలోని శాస్త్రినగర్లో గత కొన్ని రోజులుగా కీర్తిశేషులు బండి సుమన్ జ్ఞాపకార్థం వారి మిత్రబృందం ఆధ్వర్యంలో పెద్దపల్లి నియోజకవర్గ స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహించారు. ఇందులో మొత్తం 32 జట్లు పాల్గొనగా ఫైనల్కి సుల్తానాబాద్లోని 8వ వార్డు మార్కండేయ కాలనీ క్రీడాకారులు ఓదెల లెజెండ్స్ ఫైనల్కు చేరుకున్నాయి. నేడు బండి సంజయ్, బండి సుమన్ జయంతోత్సవం సందర్భంగా ఫైనల్స్ నిర్వహించారు. ఫైనల్స్లో సుల్తానాబాద్ 8వ వార్డు మార్కండేయ కాలనీకి చెందిన యువకులు మొదటి బహుమతిని గెలుచుకోగా ఓదెల లెజెండ్స్ జట్టు రెండవ స్థానంలో నిలిచింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మొదట బండి సుమన్కు 2 నిమిషాల పాటు మౌనం పాటించిన అనంతరం బండి సుమన్ జయంతోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి ఇతరులకు కేక్ తినిపించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి, దేహదారుఢ్యానికి దోహదపడతాయని అన్నారు. మొదటి బహుమతిగా 15,000 రూపాయల నగదుతో పాటు మెమొంటోను అందజేశారు. రెండవ బహుమతిగా 8,000 రూపాయల నగదుతో పాటు మెమొంటోను అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
ఈ క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్కి విచ్చేసినటువంటి పెద్దలు మున్సిపల్ చైర్మన్ గాజుల లక్ష్మీ రాయమల్లు గారికి వేదికపైకి రావాలి. అదేవిధంగా ఈ క్రికెట్ టోర్నమెంట్ను ఉద్దేశించి పెద్దలు గాజుల లక్ష్మీ రాయమల్లు తెలంగాణ స్థాయిలో అద్భుత బౌలర్గా మొదటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా తరఫున ఎంపికైన రాహుల్ గారికి అభినందనలు తెలియాల్సిందిగా కోరుతున్నాము. లక్ష్మీనారాయణ గారు వారు కూడా ముందుకు వచ్చి ఉండాల్సిందిగా కోరుతున్నాము.
బాబాయ్, వీళ్ళ వీసేపు ఉండదు బాబాయ్.
ఉత్తమ ఉమా లక్ష్మీనారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రన్నర్ ఆఫ్ the tourney Odela గారికి అభినందనలు తెలియజేస్తూ వారికి ట్రోఫీ అందజేయడం జరిగింది.
11 మంది ప్లేయర్లు ఉండరు first.
Winner of the tourney sponsored by Bandi Kumar Goud, Srinivas Goud గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. బండి కుమార్ గౌడ్, బండి శ్రీనివాస్ గౌడ్ గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. Winner of the tourney prize money. అందరూ ట్రోఫీ విజేతకు తమ యొక్క కరతాళ ధ్వనులతో అభినందన తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ సిరీస్ మొత్తం అద్భుత ప్రతిభ కనబరిచినటువంటి స్థాయిలో ఉత్తమ బౌలర్గా ఉమ్మడి కరీంనగర్ జిల్లా తరఫున ఎంపిక అవ్వడం చాలా మన సుల్తానాబాద్ పట్టణానికి గర్వకారణం. అదేవిధంగా అతన్ని అభినందించాల్సిందిగా ప్రతి ఒక్క క్రీడాకారులు తమ యొక్క చప్పట్లతో అభినందించాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు సేవలతో పాటుగా వచ్చే రోజుల్లో పండుగ గారికి అందజేయాల్సిందిగా కోరుతున్నాము. నెక్స్ట్ టోర్నీకి విచ్చేసినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాము. ధన్యవాదాలు. క్రీడాకారులు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం ఈ కార్యక్రమాన్ని. మరికొద్ది రోజుల్లో మరొక టోర్నమెంట్తో ముందుకు వస్తామని చెప్పి కోరుతున్నాం.
మా తోటి చాలా మిత్రుడు, మాతో పాటు చాలా రోజులు మాతో పాటు ఉన్న ఈ సుల్తానాబాద్ టౌన్లో జరిగిన చాలా టోర్నమెంట్ మాతో చాలా సంతోషంగా ఆడి అతను ఇప్పుడు లేడనే విషయం మాకు చాలా బాధాకరంగా ఉంది. అన్న ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని కోరుచున్నాను. అదేవిధంగా ఇటువంటి అవకాశం అందరికి రావాలని కోరుచున్నాను. Thank you brother.
Sultanabad municipal పరిధిలో బండి సుమన్ స్మారక క్రికెట్ టోర్నమెంటు నిర్వహిస్తున్నటువంటి శ్రీకాంత్, వినయ్, శ్రీనాథ్ వారిని గుర్తు చేసుకొని ఈ యొక్క టోర్నమెంట్స్ నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్లో జయాపజయాలుగా ఎంచుకొని ప్రతి ఒక్క క్రీడాకారుడు ఓటమి వెనుకనే విజయం ఉంటుంది. దీనికి వ్యయం నిర్వహిస్తున్నటువంటి వారికి నా యొక్క కృతజ్ఞతలు. ముఖ్యంగా క్రీడాకారులు తయారు కానికి ఈ యొక్క ఇంత పెద్ద సుల్తానాబాద్ ప్రాంతంలో ఈ 2 ఎకరాల విస్తీర్ణంతో ఉండడము చాలా గర్వకారణము. అంటే చాలా ప్రాంతాల్లో స్టేడియాలు లేక ఇబ్బంది పడుతూ రోడ్ల మీద నడుస్తుంటే యాక్సిడెంట్స్ అయ్యి చాలామంది ఇబ్బంది అవుతుంది. దయచేసి ఈ ప్రాంతంలో ఉన్నవారు ఈ యొక్క స్టేడియాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి మున్సిపల్ ప్రాంత ప్రజలకు నేను విన్నవించుకుంటున్నా. ముఖ్యంగా మన ప్రాంతంలో క్రీడాకారులకు ప్రభుత్వ పాఠశాలలో పీడీలు కానీ పీటీలు కానీ ఉండి కూడా చాలామంది దానికి నిర్వహించడం లేదు. అంటే క్రీడాకారులను తయారు చేయడానికి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పాఠశాలలో ఏర్పాటు చేసినటువంటి పీడీలు కానీ పీటీలు కానీ ముందుకు వచ్చి వాళ్ళకు ఇష్టం ఉన్నటువంటి నైపుణ్యం ఉన్నటువంటి క్రీడల మీద వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళని తయారు చేస్తే వాళ్ళు జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళు పైకొస్తారని చెప్పేసి ఎంతోమంది ఆశిస్తున్నారు. కానీ అలా జరగట్లేదు. వాళ్ళు సులభంగా అంటే వాళ్ళు సొంత సశక్తిగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు బ్యాట్లు కానీ బ్యాట్ కానీ లేకపోతే బాళ్ళు కానీ ప్రతి వాళ్ళే కొనుక్కొని వచ్చి వాళ్ళే తయారయ్యి ఈరోజు ఇక్కడ ఈ స్థాయిలో ఇవాళ ఈ కాన్స్టిట్యూన్సీ స్థాయిలో నిలబడి ఈ క్రీడాకారులు ఇంతమంది వాళ్ళు జయాపజయాలను కాకుండా విజయం సాధించి వాళ్ళు మేమున్నామని చెప్పేసి మేము ఒక క్రీడాకారులము జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మేము తయారవుతామని చెప్పేసి మనకు స్ఫూర్తిగా మనకు చూపిస్తున్నారు. అంటే ఇంత మున్సిపాలిటీ రోడ్డు ఇంత మున్సిపాలిటీ ప్రాంతంలో మన సుల్తానాబాద్ ప్రాంతంలో చాలామంది క్రీడాకారులు జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో తయారైనటువంటి క్రీడాకారులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ చాలా మంది తయారు కావాలని చెప్పేసి నేను కూడా విన్నవించుకుంటున్నా. విన్నర్స్ అయినటువంటి 8 వార్డు sultanabad Dubbulapalle team winners గా ప్రకటించండి. వారికి నా యొక్క కృతజ్ఞతలు. రన్నర్స్ గా ఓదెల లెజెండ్స్ ఓదెల వారు కూడా నాకు కృతజ్ఞత తెలియజేస్తూ నా అభినందన తెలియజేస్తున్నాను వారికి. Thank you.
బండి సుమన్ స్మారక క్రికెట్ టోర్నమెంటు నిర్వహిస్తున్నటువంటి తమ్ముళ్ళు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా వేదిక పైన ఉన్నటువంటి సుల్తానాబాద్ మండలం కానీ జిల్లా స్థాయి నుంచి విచ్చేసినటువంటి క్రీడాకారులందరికీ కూడా ప్రత్యేక అభివందనలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ సుల్తానాబాద్ మండలం అంటేనే ఆటలకు ఒక పురిటి గడ్డ. సుల్తానాబాద్లో ఏ ఆటలైనా ఖోఖో కానీ, క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ ఏదైనా మన మండలం ఆటలలో మంచి ఉత్సాహంగా నిర్వహించడానికి కూడా మంచి నాయకులు, మంచి కార్యకర్తలు ఉన్నారు. దాన్ని మీరంతా కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఓన్లీ ఒక క్రికెట్ అనే కాదు, కబడ్డీ కానీ ఖోఖో. ఇప్పుడు ఖోఖో మన దగ్గర ఏది మార్కండేయ కాలనీలో ఖోఖో కోచ్ మధుకర్ అంటే జాతీయ స్థాయి కానీ, నేషనల్ స్థాయి కానీ, జిల్లా స్థాయి కానీ, తెలంగాణ స్థాయి కానీ అందరు క్రీడాకారులు మన దగ్గర ఆడినటువంటి వారు ఉన్నారు. అట్లే మీరు కూడా ఈ మన శాస్త్రీనగర్ ఏది పూసాల శాస్త్రీనగర్ అంటే మున్సిపల్ పరిధిలో మంచి గ్రౌండ్ ఉంది ఈడ. ఇది ఇప్పటికి మూడోసారో నాలుగోసారో మీరు క్రికెట్ ఆడుకోవడం, మంచి ప్రాంగణం ఇది. మంచిగా రోజు సాయంత్రం వచ్చి మీరు క్రికెట్ కానీ, లేకపోతే ఎక్సర్సైజ్ కానీ, లేకపోతే వాకింగ్ కానీ ఏదైనా చేయడానికి మంచి అనువైనటువంటి స్థలం ఇది. మీరు యువకులు, ముఖ్యంగా తమ్ముళ్ళు, మీరు ఏదంటే ఇప్పుడే మీ భవిష్యత్తు, ఇప్పటి నుంచే మీ భవిష్యత్తు ఏదైతే మనం రేపు భవిష్యత్తులో బాగుపడాలి, మనం ఎట్లయితే డెవలప్ అవుతాం, మనం ఎట్లయితే నలుగురిలో సమాజంలో ప్రజానీకంలో మంచి పేరు తెచ్చుకుంటామని ఒక మంచి ఉద్దేశంతో పెడదారి పట్టకుండా, ఈ మధ్య చాలా మీరు ఇంటనే ఉన్నారు, పేపర్లు చూస్తూనే ఉన్నారు, ప్లస్ మన దగ్గర జరుగుతూనే ఉన్నాయి డ్రగ్స్ కానీ, గంజాయి కానీ, మత్తు కానీ, మందు కానీ, అవన్నీ దాదాపు మీ అందరికీ మనవి చేసి చెప్తా ఉన్నా దండం పెట్టి, మీరు ఇప్పటి నుంచి అవన్నీ ఏమైనా అలవాటు ఉన్నా బంద్ చేసుకోవాలి. సమాజంలో మన తల్లిదండ్రులకు కానీ, మన అన్నదమ్ములకు కానీ, మన అక్కా చెల్లెలకు కానీ మంచి పేరు తెచ్చే విధంగా ఆటల్లో కానీ, లేకపోతే బిజినెస్లో కానీ, లేకపోతే ఇంకే ఏ ఇతరత్ర ఏదైనా మన కుటుంబ సభ్యులకు మంచి పేరు తెచ్చే విధంగా మీరందరూ కూడా పాల్గొనాలి. సుల్తానాబాద్లో మనకి ఏంటంటే మన ఎక్స్ మాజీ ఎమ్మెల్యే బిరుదు రాజమల్లు గారు స్వర్గీయ వారు కానీ, స్వర్గీయ కౌన్సిలర్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. స్వర్గీయ వైకుంఠన్న గారు కానీ, లేకపోతే ఇప్పుడు మన ప్రస్తుత ఎమ్మెల్యే మా విద్యాన్న గారు కానీ, ఎప్పుడు కానీ ఇప్పుడు మన వేదిక మీద ఉన్నటువంటి రాజమల్లన్న గారు కానీ, అందరు క్రీడలకు మన దగ్గర మనం క్రీడలు ఏది మా లంబురావు అన్న ఏది వాలీబాల్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు వారు కూడా మన సుల్తానాబాద్లో క్రికెట్ ఆట ఎవరి పిల్లలు ఏది ఆడాలన్నా, ఏ పోటీలో పాల్గొనాలన్నా మంచి ఉత్సాహాన్ని ఇచ్చే నాయకులు ఉన్నారు, మంచి ఉత్సాహాన్ని ఇచ్చే పెద్దలు ఉన్నారు. మీరు ఆ ఉత్సాహాన్ని మీరు యూజ్ చేసుకోవాలి. మా ఎక్స్ ఎమ్మెల్యే బిరుదు రాజమల్లు కాక గారిది కానీ, వైకుంఠన్న గారిది కానీ పేరు నిలపాలి. సుల్తానాబాదు ఏదైతే ఆటలకు పుట్టినిల్లుగా ఉంటుందో దాన్ని మనం తప్పకుండా పేరు నిలిపే విధంగా ఇక్కడ ఉన్నంత యువత అంతా ఓదెల మండలం కానీ, సుల్తానాబాద్ మండలం కానీ, ఇతరత్ర పెద్దపల్లి కానీ, జూలపల్లి కానీ, ఎలిగేడు కానీ అందరూ పేరు నిలిపే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ.
మా యువకులు అందరు కలిసి వారి జ్ఞాపకం చెప్పి ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు సోదరులు రాకేష్ గారికి, అదేవిధంగా వినయ్ గారికి, శ్రీనాథ్ గారికి, రాకేష్ గారికి, శ్రీకాంత్ గారికి, వినయ్, శ్రీనాథ్, శ్రీకాంత్ వీరందరికీ కూడా నిజంగా కూడా వీరికి క్రీడాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే క్రీడను ప్రోత్సహించడం ముఖ్యం, ఆడడం ముఖ్యం. ఆడడం ఎవరైనా ఆడటానికి వస్తారు, పోతారు, కానీ ఇది నిర్వహించాలంటే ఖర్చుతో కూడుకున్న పని. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవనీయులు పెద్దలు సుల్తానాబాద్ మున్సిపల్ దీన్ని ఎలక్ట్రికల్ వాళ్ళు మొత్తం చేసి ఇక్కడ చేద్దామని చేస్తే కూడా మా అందరి మీద కేసులై ఈ గ్రౌండ్ని మేము కాపాడుకోవడం జరిగింది. ఈరోజు యువకులకు ఇది అక్కడికి వస్తుంది. ఎందుకంటే మీకు ఒక్కటి గుర్తుంచుకోండి, ఇది చాలా కాస్ట్లీ అయిన విలువైనటువంటి జాగలు ఇవి. ఈరోజు ఇక్కడ 18 లక్షలు, 16 లక్షలు, 15 లక్షలు గుంటకు పోతున్నటువంటి జాగలు ఇవి. ఈరోజు ఈ జాగను కాపాడుకున్నటువంటి శాస్త్రి నగర్లో ఉన్నటువంటి మా యువకులకు, అదేవిధంగా నాయకులకు, పూసాల నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా వాళ్ళ కృతజ్ఞత చెప్పాలి. ఎందుకంటే ఒక గ్రౌండ్ కాపాడమంటే చిన్న ఆషామాషి విషయాలు కాదు. ఇవాళ రాజీవ్ రహదారి, ఇవాళ డెవలప్ అయినటువంటి రాజీవ్ రహదారి పక్కన ఉన్నటువంటి స్థలాలు ఇవి. కనుక నేను ఈరోజు శాస్త్రి నగర్లో గతంలో కూడా విజయరమణారావు గారు కూడా ఒక టోర్నమెంట్ పెద్ద ఎత్తున నియోజకవర్గ స్థాయి పెట్టడం జరిగింది. అప్పుడు గౌరవ అతిథులుగా వీరందరూ రావడం జరిగింది. ఈరోజు క్రికెట్ కాకుండా మీ అందరికీ తెలుసో లేదో యువకులు మీరు, గతంలో సుల్తానాబాద్ అంటే క్రీడలకు ఒక పుట్టినిల్లు. ఈ క్రీడలను ప్రోత్సహించినటువంటి ఘనత ఆ రోజు ఉన్నటువంటి క్రీస్తుశేషులు అన్న బిరుదు రాజమల్లన్న గారు. ఆ రోజులలో ఒక క్రీడాకారునికి కరీంనగర్ కాదు, పక్కపొంటి సిటీకి వెళ్ళి ఆడాలంటే కూడా 10 రూపాయలు లేని పరిస్థితిలో ఆ రోజు రాజమల్లన్న గారు, వారితో పాటు ఆయనకు సేనాధిపతిగా వైకుంఠపతి ఉండే, వారు కూడా క్రీడలను ప్రోత్సహించి ఇలా గాజుల రాజమల్లు ఉన్నాడు. వీరు ఖోఖో నేషనల్ ఆడిండు, చాలా మంచి కబడ్డీ ఆడిండు. వీరంతా మంచి క్రీడాకారులు. వీరు ఉన్నప్పుడైతే ఆ గ్రౌండ్ కలకలలాడుతుండే.
హైదరాబాద్లో ఎప్పుడు ఇక్కడ వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ, ఖోఖో కానీ పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. మొన్న జరిగినటువంటి రేపు రాబోయే రోజుల్లో రాజమల్లన్న జ్ఞాపకార్థం తప్పకుండా ఒక మంచి నేషనల్ మీట్ sultanabadలో ఏర్పాటు చేస్తాం. క్రీడాకారులందరూ కూడా ఇటువంటి వాటిని ప్రోత్సహించాలి. గట్టిగా చప్పట్లతోని దాన్ని స్వాగతం పలకాలి. ఎందుకంటే క్రీడాభిమానులు అభిమానాన్ని మనం పోగొట్టుకోవద్దు. క్రీడను అభిమానించే వారు ఉంటేనే మీ అందరి ఏదైతే కష్టాన్ని చూసే అవసరం ఉంటుంది. మీకు అందరికీ తెలుసో లేదో, ఇప్పుడు క్రికెట్ గతంలో ఓన్లీ అప్పుడు దేశానికి ఆడే క్రికెట్ టీం తయారవుతుండే. కానీ ఈ రోజులలో ఐపీఎల్ అని పెద్ద టోర్నమెంట్, సీజన్ టోర్నమెంట్స్ ఐపీఎల్లో ఎంతో మంది యువకులకు అవకాశం వస్తుంది. చిన్న చిన్న వాళ్ళు కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఎటువంటి ఏమి ఇబ్బందులు ఉన్నా కూడా అన్ని ఇబ్బందులను ఎదుర్కొని ఐపీఎల్లో మంచి మంచి క్రీడాకారులు తయారవుతారు. కనుక దయచేసి క్రీడాకారులకు, ఈ క్రికెట్ మీద ఇంట్రెస్ట్ ఉన్న క్రీడాకారులకు నేను చెప్పేది ఒకటే, ఈ ఆటను కూడా మీరు దాంతోపాటు మీరు ప్రొఫెషనల్గా తీసుకోవాలి. ఏ క్రికెట్ ఏ ఆట ఆడినా దాన్ని మా క్రికెట్ ప్రొఫెషనల్గా, ఇప్పుడు మా రాజమల్లు కబడ్డీ ఆడుతుండే, ఖోఖో ఆడుతుండే, వీళ్ళు ప్రొఫెషనల్గా ఆడేవాళ్ళు. ప్రొఫెషనల్ అంటే ఇక వాళ్ళు అసలు నాకు తెలిసి ఇప్పుడు ఒక వారంలో ఖచ్చితంగా వారం రోజులు గ్రౌండ్లోనే ఉండేవాళ్ళు. అటువంటి పరిస్థితుల్లో మీరు కూడా ఇవాళ ఆడి మళ్ళీ వెళ్ళి మళ్ళీ మీ పనులు మీరు చేసుకొని తర్వాత వచ్చి మళ్ళీ క్రికెట్ ఆడుతా అంటే డెవలప్ కారు. ఇది మీ తల్లిదండ్రులకు కూడా ఏమవుతుందంటే ఇక్కడ వాస్తవంగా మా దగ్గర ఉన్న యువత అంతా కూడా చదువులో కొంత తక్కువ ఉన్నా ఏదున్నా కూడా అందరూ ఏదో ఒక పని చేసుకొని బ్రతికేవాళ్ళు తప్ప తెల్లారు లేస్తేనే వ్యవసాయం అనో, లేకుంటే ఇక్కడ రైస్ మిల్స్ ఉన్నాయి, రైస్ మిల్లల డ్రైవర్స్ అనో, రైస్ మిల్లల గుమస్తాలనో ఏదో ఒక పని చేసుకొని వాళ్ళ తల్లిదండ్రులకు ఆసరగా ఉంటారు. ఎవరు కూడా చెడు మార్గాల్లో పోతలేరు. కొంతమంది ఈ గంజాయికి అలవాటై కొంతమంది పోతుండొచ్చు. ఆ గంజాయిని మార్పించడానికి కూడా ఈసారి పెద్ద ఎత్తున పోలీస్ బలగాలు కూడా మొన్న జరిగిన చిన్న ఇన్సిడెంట్ వల్ల పోలీసు కూడా అప్రమత్తత అయింది. రేపు రాబోయే రోజుల్లో ఎవరి యువకులు కూడా చెడిపోకుండా మేము కూడా ఇక్కడ ఉన్న నాయకులను కూడా తగు చర్య తప్పకుండా తీసుకుంటుంది. నా కొడుకు కానీ మా ఎవరి బంధువులైనా కూడా చెడిపోలేకుండా మనం కాపాడుకుంటే వాళ్ళ తల్లిదండ్రులకు లాభం అవుతాయనే ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ క్రికెట్ టోర్నమెంట్
ఎంతో విజయవంతమైంది. మరి బండి సుమన్ గారి మిత్రులందరూ కూడా ఏకతాటి మీద ఉండి ఈ 15 రోజులు కూడా 32 జట్లు పాల్గొన్నాయి. కాన్స్టిట్యూన్సీ లెవెల్లో అన్ని జట్లు కూడా ఎంతో క్రీడా స్ఫూర్తితో ఆడినటువంటి క్రీడాకారులందరూ కూడా అభినందనలు. క్రీడలంటేనే సుల్తానాబాద్, ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు మన సుల్తానాబాద్ పుట్టినిల్లు. sultanabadలో ఎందరో జాతీయ అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులు ఉన్నారు. అలాగే ఇక్కడ కూడా ఈ గ్రౌండ్లో కూడా దాదాపు అన్నగారు తెలిసే కావచ్చు, 87, 88లో కావచ్చు ఇక్కడ ఉన్నారు, మహేంద్ర ఉన్నాడు. 87, 88లో ఇదే గ్రౌండ్లో అప్పుడు మేము 10th ఉన్నాము. ఇదే గ్రౌండ్లో అప్పుడు రిలయన్స్ కప్ ఏదో ఉండే. అప్పుడు క్రికెట్ అంటే తెలియనప్పుడు ఇదే గ్రౌండ్ చదువు చేసుకొని మేము అందరం కూడా ఇక్కడ దాదాపు ఇక్కడ వాళ్ళందరం కూడా ఈ గ్రౌండ్ అప్పుడు చెట్ల పొదలు అని ఉండే. అంటే దాదాపు ఒక 30-40 సంవత్సరాల కింద ఇక్కడనే టోర్నమెంట్ పెట్టినాం. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ గ్రౌండ్ ప్రతి ఏదో ఒక టోర్నమెంట్కు నిలయంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ అన్న పెద్దలు అన్నగారు ఉన్నారు.
చైర్మన్ గారు ఉన్నారు కాబట్టి వీరు ఒక చిన్న రిక్వెస్ట్ అన్న, ఈ యొక్క గ్రౌండ్లో ఈ బోర్డు ఈ మధ్యలో ఉంటుంది, కొద్దిగా దీన్ని చూస్తారని రిక్వెస్ట్. ఎందుకంటే ఎప్పుడు మొన్న టోర్నమెంట్ అప్పుడు కూడా ఇక్కడ వచ్చినప్పుడు ఇదే ఈ బోర్డు ఒకటి అడ్డం వస్తుంది, దీన్ని కొంచెం చూసి, ఎందుకంటే మీరు స్వతహాగా క్రీడాకారులు కాబట్టి ఈ క్రికెట్ ఆడేటప్పుడు ప్రతిసారి ఇది కొంచెం అడ్డం ఉంటుంది, దీన్ని తీసుకుపోయి ముందుకు పెట్టి అంటే అక్కడ రోడ్డు పక్కన ఉంటే రోడ్డు పైటల్లో కూడా ఈ క్రీడా ప్రాంగణం అని తెలుస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈజీ అయిపోతుంది అని ఈ సందర్భంగా అన్నారు వినయిస్తూ, ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న జట్లందరికీ కూడా అభినందన తెలియజేస్తూ, ఇప్పుడు ఒక్క విషయం చెప్పాలి, ఎందుకంటే ఈ దుబ్బలపల్లి టీం గురించి తమ్ములకు వాళ్ళకు నేను ఎక్కువ తెలుసు తెలియదు కానీ నాకైతే వాళ్ళందరూ తెలుసు, అంటే చూస్తూ ఉంటాం. నేను మార్కెట్ చైర్మన్ అన్నప్పుడు నేను ప్రతిరోజు మార్కెట్ పోయినప్పుడు వారు ప్రాక్టీస్ చేస్తుంటారు. వర్షం పడకపోతున్నా ఇటు మన ఇప్పుడు థియేటర్ కాడ ప్రాక్టీస్ చేస్తుంటారు. వర్షం పడి అంటే మా మార్కెట్లో వచ్చి ప్రాక్టీస్ చేస్తుండే, ఇప్పుడు వాకింగ్ పోయింటే చూసి వీళ్ళు మా ప్రాక్టీస్ చేస్తే నేను ఇటు ఇటు తిరిగేస్తుంటారు, ఎందుకంటే ఆడుకుంటారు కదా పిల్లలు. కానీ ఇంత స్పిరిట్ ఉన్న టీం అంత ఇంత అంటే నేను సుల్తానాబాద్ టోర్నమెంట్ చూసిన, పెద్దపల్లి కాన్స్టిట్యూన్సీ వాళ్ళు కూడా వీళ్ళు అప్పుడు విన్నర్ రన్నర్ అయ్యారు, అప్పుడు కూడా చూసిన. ఎందుకంటే వీరి యొక్క స్పిరిట్ అంటే టీమ్ స్పిరిట్ అంటే ఒక సాధన చేసి అంటే ఒక టీమ్ స్పిరిట్తో ఏది ఆట ఆడితే వారు ఎంత ఎత్తుకెదురని వీరు నిరూపించారు. వారి కంగ్రాచులేషన్ తమ్ముళ్ళు. ఎందుకంటే నేను అలా చూసింది 2 సంవత్సరాల క్రితం చూసింది, వీరు ఇప్పుడు నిరూపించారు. ఇప్పుడే కాదు, పెద్దపల్లి జిల్లా స్థాయిలో కూడా మీరు మాకు మా సుల్తానాబాద్ టౌన్కు ఎంతో పేరు తెస్తున్నారు, మీకు అభినందనలు. అలాగే ఈరోజు రన్నరప్ నిలిచినటువంటి ఓదెల తమ్ముళ్ళు వాళ్ళందరికీ కూడా వారికి కూడా శుభాకాంక్షలు. అనుకోకుండా మా
జ్ఞాపకార్థం క్రికెట్ ఆట టోర్నమెంట్ను మొదలుపెట్టి మరి వారి జన్మదినాన గెలిచినటువంటి విజేతలకి బహుకరణ చేయడం చాలా సంతోషం. ఈ సమయంలో సభను అలంకరించినటువంటి పెద్దలు అన్న, నిజంగానే సుల్తానాబాద్ గడ్డ అంటేనే ఆటలకు నిజంగా కూడా పురిటిగడ్డ ఇది. నేను కూడా 92లో ఇక్కడ సుల్తానాబాద్ గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్నప్పుడు చిన్న చిన్న ఆటలు ఏదైనా ఉంటే దాగుడుమూతలు చిన్న చిన్న అయితే మా ఊర్లో నేర్చుకోవచ్చు, కానీ పెద్ద ఆటలన్నీ దాదాపుగా సుల్తానాబాద్లో నేర్చుకోవడం జరిగింది. నేను కూడా ఇక్కడనే గ్రౌండ్లో ఆడిన ప్రతి ఆట, పెద్ద ఆటలన్నీ కూడా స్వతహాగా మేము చుట్టూ ఉన్న గ్రామాలన్నీ కూడా సుల్తానాబాద్ గవర్నమెంట్ కాలేజీలో చదువుకునేది. మా ఆటలు అంతా ఇక్కడనే జరిగినాయి. అదేవిధంగా గ్రౌండ్ లోపటి క్రీడలే కాదు, గ్రౌండ్ బయటి క్రీడలు అంటే వేరే కాదండి, అంటే ప్రకాశాన్ని లేకుండా, ఏ క్రీడతోటి పరిచయం లేకుండా ఒక వ్యక్తి కనుక మరణిస్తే ఆ వ్యక్తి గురించి ఆలోచించే సమాజం ఈ రోజులో లేదు. కానీ ఒక క్రీడ ద్వారా తను స్వతహాగా క్రికెటర్ కాబట్టి, చదువుకున్న మేధావి కాబట్టి, ఇంతమంది మిత్రులున్నారు కాబట్టి ఇవాళ వారి స్మారకార్థం ఇంత మంచి కార్యక్రమం తీసుకున్నారు. మీరంతా దయచేసి పెద్దలు చెప్పినట్టుగా చెడు అలవాట్లకు దూరంగా ఉండి మన ప్రాంతాల మధ్య దూరాన్ని, వ్యక్తుల మధ్య దూరాన్ని అందరినీ సవరించి దగ్గర చేసే ఏకైక క్రీడా మైదానం క్రీడలే. ఏకైక స్టేజ్ ఏదైనా ఉందంటే క్రీడల ద్వారా మన పరిచయాలు పెరుగుతాయి. మన పరిచయాల ద్వారా రేపు రాబోయే రోజుల్లో కూడా ముందు ముందు మన భవిష్యత్తులో కూడా ఏ అవసరం మాట ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ వయసులో నాకంటే పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నవాళ్ళు ఉంటారు. మరి పరిచయాలు ఎట్లయినాయి అంటే రాజమల్లన్న మా అందరికి స్ఫూర్తి. రాజమల్లన్న ఫ్యాక్టరీలో చాలా మంది నాయకులు, చాలా మంది ప్రజాప్రతినిధులు తన దగ్గర తయారైన వాళ్ళే. ఆటలు కూడా రాజమల్లన్నను చూసి నేర్చుకున్న వాళ్ళే. ఇవి నేను మొన్న కూడా చూసిన రాజమల్లన్న కర్ర సాంగ్ కూడా వేస్తారు. మన మున్సిపల్ చైర్మన్ రాజమల్లన్న వైకుంఠ పతాన్ని అయితే ఇష్టంగా వేస్తుండేది. వీరందరూ ఖోఖో అంటే Sultanabad, care of address kho kho Sultanabad. Kabaddi Odela మండలం నుంచి మా కుమిరి గ్రామం కాబట్టి జిల్లా స్థాయిలో తీసుకున్నా, రాష్ట్ర స్థాయిలో తీసుకున్నా కుమిరి నుంచి ఒక కబడ్డీ టీం ఉండేది. గెలిచిన ఓడిన మీరంతా ఈ 31, 32 టీంలో ఉన్న వాళ్ళంతా ఒక్కొక్కరికి ఒక్కొక్క దాంట్లో నైపుణ్యం ఉంటుంది. కొందరు బౌలింగ్లో బ్రహ్మాండంగా ఉంటారు, కొందరు ఫీల్డింగ్లో బ్రహ్మాండంగా ఉంటారు, కొందరు కీపింగ్ బాగా చేస్తారు, కొందరు బ్యాటింగ్ బాగా చేస్తారు. మీ అందరినీ క్రోడీకరించి ఒక టీం కనుక తయారు చేస్తే ఇక్కడున్న పెద్దల ఆశయాలన్నీ కూడా నెరవేర్చే రోజు వస్తుంది. ఒక టీం తయారు చేస్తే రేపు రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ ఏదైనా టోర్నమెంట్ ఉంటే మీ అందరినీ కలుపుకొని ఒక టీం తయారు చేసినట్టయితే మన జిల్లాకు పెద్ద పేరు వస్తుంది. జిల్లాలు ముఖ్యంగా సుల్తానాబాద్ తోటే ఎక్కువ సంబంధాలు ఉంటాయి మన చుట్టూన్న గ్రామాలందరికీ. సుల్తానాబాద్ టీం వచ్చిందంటే రాష్ట్రంలో మన మంచి పేరు తీసుకొచ్చే విధంగా మీరు అందరు కృషి చేయాలని చెప్పి, మరి మీకు ఉన్నటువంటి సంబంధాల్ని పరిచయాల్ని ఇంకా పెంపొందించుకొని క్రికెట్లో కొంచెం తొండి పెడితేనే ఇవాళ మంచి లీడర్ అవుతాడు.